బీరకాయ స్టఫింగ్ కూర. దీనికి 3/4 కిలో బీరకాయలు బాగా క్లీన్ చేసుకున్నవి ఇలా ఈ విధంగా పైన స్కిన్ కూడా తీసేసి ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కొద్దిగా పొడుగ్గా ఉంటే కనుక చిన్న సైజు కొద్దిగా ముక్కలు చేసుకుని ఇలా ఒకవైపు ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. స్టఫింగ్ కోసం కూర కారం 3 స్పూన్లు, ఒక 2 స్పూన్లు నువ్వుల కారం తీసుకోవాలి. ఇవి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవే. దీనికి ఒక హాఫ్ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. నువ్వుల కారం, కూర కారం. కూర కారం అది మనం చేసి ఉంచుకుంటాము. ఇలా రెడీ పెట్టి ఉంచుకుంటే ఈజీగా మనం కూరలు చేసుకునేందుకు బాగుంటుంది. కూరకారానికి ఏముందండి, కొన్ని మిరపకాయలు, ధనియాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, పెసర అన్నీ మిక్స్ చేసుకుని వేయించుకోవాలి. కొద్దిగా ఇలా వేయించుకుని కొద్దిగా నూనె వేసి వేయించుకుని చేసి పెట్టుకోవాలి. కొద్దిగా చింతపండు కూడా వేసుకుని మనం మిక్సీ చేసుకుని పౌడర్ చేసి రెడీ పెట్టుకుంటే కూరల్లోకి రెడీగా ఉంటుంది. అలాగే అదేవిధంగా నువ్వుల కారం కూడా, నువ్వుల పప్పు డ్రైగా వేయించుకోవాలి. మిరపకాయలతో కలిపి వేయించుకుని ఇలా పొడి చేసి పెట్టుకుంటే మనం ఏ కూరకైనా ఈజీగా వాడుకునేందుకు రెడీగా ఉంటుంది. బాగా మిక్స్ అయింది ఇది. స్టఫింగ్కి బాగా మిక్స్ అయ్యి రెడీ అయింది. ఇది మనం ఈ ముక్కల్లో దీంట్లో స్టఫ్ చేసుకోవాలి. బీరకాయ ముక్కల్ని ఇలా ఈ విధంగా ఒక స్పూన్తో, సన్నటి స్పూన్తో వేసుకుంటే ఈజీగా వేసేసుకుని స్టఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం బీరకాయలన్నీ ముక్కలన్నీ కూడా స్టఫ్ చేసుకోవాలి. బీరకాయ ముక్కలు స్టఫింగ్ అంతా పూర్తయింది. ఈ విధంగా అన్నీ పూర్తి చేశాను. ఇప్పుడు బాండీ పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 3 స్పూన్లు నూనె వేసుకోవాలి. బీరకాయ కూరకి ఎక్కువ నూనె పట్టదు. నూనె వేడెక్కాక ఈ ముక్కలన్నీ మనం స్టఫ్ చేసుకున్న ముక్కలు, బీరకాయ ముక్కలన్నీ ఇలా నెమ్మదిగా వేసుకోవాలి. ఒక్కొక్కటి వేసుకోవాలి. మధ్య మధ్యలో కూడా మనం కలుపుకుంటూ ఉండాలి. అందులో బీరకాయలు చాలా లేతగా ఉన్నాయి. లేతగా ఉన్న బీరకాయలే కూరకి మంచి టేస్ట్గా ఉంటుంది ఇది.
స్టఫ్ చేసుకున్న మా బీరకాయ ముక్కలన్నీ కూడా మగ్గించుకోవాలి. తొందరగానే మగ్గిపోతాయి ఇవి. ఈ విధంగా కొద్దిగా మూత పెట్టి మగ్గించుకుంటే తొందరగా అవుతుంది. మనం మధ్య మధ్యలో జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇవి లోపల స్టఫింగ్ అది ఊడిపోకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఒక్కోటి మగ్గుతున్నాయి బీరకాయ ముక్కలన్నీ కూడా. బీరకాయలు ఈ విధంగా స్టఫ్ చేసిన బీరకాయలన్నీ బాగా వేగాయి. ఇవంతాను బాగా అయ్యాయి. ఈ పైన మిగిలిన పొడి కూడా పైన మనం చల్లేసుకోవచ్చు. దీనిపైన చిన్నగా కట్ చేసిన కొత్తిమీర. కూర రెడీ అయింది. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. టేస్టీగా బీరకాయ స్టఫింగ్ కూర రెడీ అయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు, మనం తొందరగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. అందరూ ఇష్టపడి తినే కూర కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Like చేయటం మర్చిపోకండి.